నవరత్నాలు అర్హులందరికీ ఇల్లు పథకంలో భాగంగా జగనన్న లేఅవుట్లోని లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలను పులివెందుల ఆర్డీఓ వెంకటేష్ అందజేశారు. మదీనాపురంలో తహసీల్దార్ వెంకటేష్ నాయక్తో కలిసి ఆయన లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి రిజిస్ట్రేషన్ పత్రాలు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరుతో పాటు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని, అయితే అందుకు సంబంధించి ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. అలాగే ఆయా సచివాలయ పరిధిలో లబ్ధిదారులకు ఈ రిజిస్ట్రేషన్ పత్రాలు అందజేస్తామని, వృద్ధులు కొందరు రాలేని పరిస్థితుల్లో ఉన్న లబ్ధిదారులకు నేరుగా వారి ఇంటి వద్దకే రిజిస్ట్రేషన్ పత్రాలు అందజేస్తున్నట్లు ఆర్డీఓ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ లోకేష్, వీఆర్ఓలు, సచివాలయ ఉద్యోగులు, వార్డు సభ్యులు ఉమర్, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఏదైతే జగనన్న లేఅవుట్స్లో హౌస్ సైట్ పట్టాలు ఇచ్చామో వాటన్నింటినీ రిజిస్ట్రేషన్ చేయించే పద్ధతిలో భాగంగా మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసి బెనిఫిట్స్ అందుకు ఇవ్వడం జరుగుతుంది. కానీ డోర్ స్టెప్స్కి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ డోర్ స్టెప్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు వేంపల్లిలో ఈ కాలనీకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మేము వారి ఇంటి దగ్గరే వారికి రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ఇక్కడే చేసి ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. కొద్దిగా ముసలోళ్ళు ఉన్నారు కొద్దిమంది, కొద్దిమందికి ఏదైనా కానీ రాలేని పక్షంలో వాళ్ళకి ఇంటికాడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది.